చంద్రుడిలో ఉండే ముసలమ్మ. ఒక గ్రామంలో ఒక బీదవాడుండేవాడు. వాడికి ప్రపంచంలో ఎవ్వరూ లేరు. వాడు వడ్లు దంచి కూలి డబ్బులతో బతికేవాడు. వాడు దంచిన వడ్లు చెరిగేటప్పుడు కుందేలొకటి వచ్చి తవుడు తినేది. అది అలా వాడికి మాలిమి అయింది. బీదవాడు పగలే కాక రాత్రివేళ వెన్నెల ఉన్నప్పుడు కూడా వడ్లు దంచేవాడు. వాడికి ఒక కోరిక ఉండేది. తాను దంచిన వడ్లు చెరగటానికి ఆడదిక్కు ఉంటే ఎంత బాగుండును అని. ఒక వెన్నెల రాత్రి వాడు వడ్లు దంచుతూ ఉండగా ఒక ముసలమ్మ వచ్చి దంచిన వడ్లు చెరగసాగింది. వడ్ల దంపుడు పని త్వరగా సాగింది. చంద్రుడు లేనప్పుడు బీదవాడు వడ్లు దంచేవాడు కాదు. ముసలావిడ వచ్చేది కాదు. చూసి చూసి బీదవాడు, అవ్వా, నువ్వెవరు అని అడిగాడు. నేను చంద్రుడిలో ఉంటాను నాయనా, ఒక్కడివే పాటుపడుతున్నావని సహాయం చేస్తున్నాను. కావలిస్తే నువ్వు కూడా అక్కడికి వచ్చేయ్ అన్నది. ఇందుకు వాడు ఒప్పుకొని తన కుందేలుతో సహా చంద్రుడిలోకి వెళ్ళిపోయాడు. ఇప్పటికీ మనం పరీక్షగా చూస్తే చంద్రుడిలో వడ్లు దంచేవాడు, చెరిగే ముసలమ్మ, తవుడు తినే కుందేలు కనిపిస్తారు.